ఓం శాంతి. 30-7-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, శత్రువైన మాయ మీ ముందే ఉంది కనుక మిమ్మలను మీరు చాలా చాలా సంభాలన చేసుకోవాలి. ఒకవేళ నడుస్తూ నడుస్తూ మాయలో చిక్కుకున్నారు అంటే మీ భాగ్య రేఖకు మీరే అడ్డుగీత గీసుకుంటారు. ప్రశ్న: రాజయోగి పిల్లలైన మీ ముఖ్యమైన కర్తవ్యం ఏది? జవాబు: చదవడము మరియు చదివించడమే మీ ముఖ్యమైన కర్తవ్యం. మీరు ఈశ్వరీయ మతమును అనుసరిస్తూ ఉన్నారు. మీరు అడవులలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. గృహస్థంలో ఉంటూ శాంతిగా కూర్చొని తండ్రిని స్మృతి చెయ్యాలి. తండ్రి మరియు వారసత్వం ఈ రెండు శబ్దాలలోనే మీ చదువంతా వచ్చేస్తుంది. ఓం శాంతి. తండ్రి కూడా పిల్లలారా శుభోదయము, గుడ్ మార్నింగ్ అని బ్రహ్మ ద్వారా చెప్పగలరు. కానీ మళ్ళీ పిల్లలు కూడా బదులు చెప్పాల్సి ఉంటుంది. ఇది తండ్రి మరియు పిల్లల సంబంధం. క్రొత్త వారు వస్తే వారు పక్క అయ్యే వరకు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇది చదువు. భగవాను వాచ్ అని కూడా వ్రాయబడి ఉంది. భగవంతు నిరాకారుడు. ఇతరులకి ఈ విషయం అర్థం చేయించేందుకు దీనిని బాబా బాగా పక్కా చేయిస్తారు. ఎందుకంటే ఆ వైపు మాయ తీక్షణంగా ఉంది, ఇక్కడ ఆ విషయం లేదు. తండ్రి అర్థం చేయిస్తారు. ఎవరైతే కల్పక్రితము వారసత్వం తీసుకున్నారో వారు తమంతకు తామే వచ్చేస్తారు. ఫలానా వారు వెళ్ళిపోకుండా వారిని పట్టుకోవాలి అని కాదు, వెళ్ళిపోతే వెళ్ళిపోని, ఇక్కడ జీవించి ఉంటూ మరణించాలి. తండ్రి దత్తత తీసుకుంటారు. ఏదైనా వారసత్వం ఇచ్చేందుకే దత్తత తీసుకోవడం జరుగుతుంది. పిల్లలు తల్లి తండ్రుల వద్దకు వారసత్వాన్ని తీసుకోవాలి అనే ఆశతోనే వస్తారు. ధనవంతుల పిల్లలు ఎప్పుడైనా పేదవారి వద్దకు దత్తతకు వస్తారా? అంత ధన సంపదలను మొదలైన వాటిని వదిలి ఎలా వెళ్తారు? ధనవంతులు దత్తత తీసుకుంటారు. తండ్రి మనకు స్వర్గ సామ్రాజ్యాన్ని ఇస్తారు అని ఇప్పుడు మీకు తెలుసు. మరి తండ్రి వారిగా ఎందుకు అవ్వరు? ప్రతి విషయంలో ఆశ అయితే ఉంటుంది. ఎంత ఎక్కువగా చదువుతారో అంత గొప్ప ఆశ ఉంటుంది. తండ్రి మనకు అనంతమైన వారసత్వం ఇచ్చేందుకే దత్తత తీసుకున్నారు అని మీకు తెలుసు. మీ అందరినీ నేను మళ్ళీ 5000 సంవత్సరాల క్రితం వలె దత్తత తీసుకుంటాను అని బాబా కూడా చెప్తారు. బాబా మేము మీ వారము, 5000 సంవత్సరాల క్రితం కూడా మీ వారిగా అయ్యాము అని మీరు కూడా చెప్తారు. ప్రాక్టికల్గా ఎంతమంది బ్రహ్మకుమార్ కుమారీలు ఉన్నారు? ప్రజాపిత కూడా ప్రసిద్ధమైన వారు. ఎంతవరకు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవ్వరు అంతవరకు దేవతలుగా అవ్వలేరు. పిల్లలైనా మీ బుద్ధిలో ఇప్పుడు సృష్టి చక్రం తిరుగుతూ ఉంది. మేము శూద్రులుగా ఉండే వారము ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాము, మళ్ళీ దేవతలుగా అవ్వాలి.
సత్యుగంలో మనము రాజ్యం చేస్తాము కనుక ఈ పాత ప్రపంచం తప్పకుండా వినాశనం అవ్వాలి. పూర్తి నిశ్చయం లేకుంటే వెళ్ళిపోతారు. కచ్చాగా అపరిపక్వంగా ఉండి పడిపోయే పిల్లలు చాలామంది ఉన్నారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడింది. మాయ శత్రువు మీ ఎదుటే నిలిచి ఉంది కనుక అది తన వైపు ఆకర్షిస్తుంది. మాయలో చిక్కుకోకండి. మాయ ఒక వల లాంటిది. చిక్కుకుంటే భాగ్య రేఖకు అడ్డుగీత గీసుకున్న వారిగా అవుతారు. మీ భాగ్యాన్ని మీ చేజేతుల మీరే చెరిపేసుకుంటారు అని తండ్రి గడియ గడియ పక్కా చేయిస్తారు. ఇంతకుముందు నన్ను ఎప్పుడు కలిశారు అని తండ్రి మాత్రమే అడగగలరు. ఇతరులు ఎవ్వరికీ అడిగే ఆలోచన ఉండదు. గీత వినిపించేందుకు నేను కూడా మళ్ళీ వచ్చి రావణుడి జైలు నుండి విడిపించాల్సి వచ్చింది అని తండ్రి అంటారు. అనంతమైన తండ్రి అనంతమైన విషయాలు అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం, పతిత రాజ్యం. ఇది అర్ధకల్పం నుండి ప్రారంభమైంది. రావణుడికి 10 తలలు చూపిస్తారు, విష్ణువుకు 4 భుజాలు చూపిస్తారు. అలాంటి మనుషులు ఎవ్వరూ ఉండరు. ఇది ప్రవృత్తి మార్గానికి గుర్తుగా చూపించబడింది. ఇది ముఖ్య లక్ష్యం. విష్ణువు ద్వారా పాలన. విష్ణుపురాన్ని కృష్ణపురం అని కూడా అంటారు. కృష్ణుడికి 2 చేతులే చూపిస్తారు కదా. మనుషులు ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తారు. అదంతా భక్తి మార్గం. ఇప్పుడు మీ జ్ఞానం ఉంది. నరుడి నుండి నారాయణుడిగా అవ్వడమే మీ ముఖ్య లక్ష్యం. జీవన్ముక్తిని ప్రాప్తి చేసుకునేందుకే ఈ గీతా పాఠశాల ఉంది. ఇందులో బ్రాహ్మణులు తప్పకుండా కావాలి. ఇది రుద్ర జ్ఞాన యజ్ఞం. శివుడిని రుద్రుడని కూడా అంటారు. జ్ఞాన యజ్ఞము కృష్ణుడిదా లేక శివుడిదా అని ఇప్పుడు తండ్రి అడుగుతున్నారు. శివుణ్ణి పరమాత్మ అని అంటారు, శంకరుణ్ణి దేవత అని అంటారు. మనుషులు శివశంకర్లను ఇరువురిని ఒకటిగా చేసేసారు. నేను ఇతనిలో ప్రవేశించాను అని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. పిల్లలైనా మీరు బాప్ దాదా అని అంటారు. వారు శివశంకరులని అంటారు. జ్ఞానసాగరులు ఒక్కరు మాత్రమే తండ్రి. ఈ జ్ఞానం ద్వారా బ్రహ్మనే విష్ణువుగా అవుతారని ఇప్పుడు మీకు తెలుసు. చిత్రం కూడా కరెక్ట్గా తయారు చేశారు. విష్ణువు నాభి నుండి బ్రహ్మ వెలువడ్డారు. దీని అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. బ్రహ్మ చేతికి శాస్త్రాలు ఇచ్చారు. ఇప్పుడు శాస్త్రాల సారాన్ని తండ్రి తెలియజేస్తున్నారా లేక బ్రహ్మనా? ఇతడు కూడా మాస్టర్ జ్ఞాన సాగరుడిగా అవుతారు. పోతే అనేక చిత్రాలు తయారు చేశారు. అవేవి యథార్థమైనవి కావు. అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. 8, 10 భుజాలు కలిగిన మనుషులు ఎవ్వరూ ఉండరు. ఈ చిత్రంలో కేవలం ప్రవృత్తి మార్గాన్ని చూపించారు. రావణుడంటే అర్థం కూడా తెలిపించారు. అర్ధకల్పం రావణ రాజ్యం రాత్రి, అర్ధకల్పం రామరాజ్యం పగలు. తండ్రి ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తారు. మీరందరూ ఒకే తండ్రి సంతానం. తండ్రి బ్రహ్మ ద్వారా విష్ణుపురాన్ని స్థాపన చేస్తారు. అంతేకాక మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. సంగమ యుగంలోనే రాజయోగాన్ని నేర్పిస్తారు. ద్వాపర యుగంలో గీతను వినిపించారు అని చెప్పడం తప్పు. తండ్రి సత్యాన్నే తెలిపిస్తారు. చాలామందికి బ్రహ్మ సాక్షాత్కారం, విష్ణువు సాక్షాత్కారం జరుగుతుంది. శ్వేత వస్త్రధారి అయిన బ్రహ్మనే చూస్తారు. శివబాబా బిందువు. బిందువును సాక్షాత్కారంలో చూసినా ఏమీ అర్థం చేసుకోలేరు. మేము ఆత్మలు అని మీరు చెప్తారు. ఇప్పుడు ఆత్మను ఎవరు చూశారు? ఎవరు చూడలేదు. అది ఒక బిందువు, అర్థం చేసుకోగలరు కదా. ఎవరు ఏ భావనతో ఎవరిని పూజిస్తారో వారికి అదే సాక్షాత్కారం అవుతుంది. ఒకవేళ వేరే రూపాన్ని చూసినట్లయితే తికమక పడతారు. హనుమంతుడిని పూజ చేస్తే వారికి అతడే సాక్షాత్కారం అవుతాడు. గణేష్ని పూజారులకు గణేశుడే కనిపిస్తాడు. తండ్రి అడుగుతున్నారు, నేను మిమ్ములను ఎంత ధనవంతులుగా చేశాను. వజ్ర వైఢూర్యాల భవనాలు ఉండేవి, మీ వద్ద లెక్కలేనంత ధనం ఉండేది. మీరు ఇప్పుడు అదంతా ఎక్కడ పోగొట్టుకున్నారు? ఇప్పుడు మీరు నిరుపేదలుగా అయిపోయారు, భిక్ష వేడుకుంటూ ఉన్నారు, అడుక్కుంటున్నారు అని తండ్రి అనవచ్చు కదా. ఇప్పుడు తండ్రి వచ్చారు అని మనం మళ్ళీ విశ్వానికి అధికారులుగా అవుతామని మీరు అర్థం చేసుకున్నారు. ఇది అనాదిగా తయారైన డ్రామా. ప్రతి ఒక్కరూ డ్రామాలో తమ తమ పాత్రను అభినయిస్తూ ఉన్నారు. ఎవరైనా ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి మరొక శరీరాన్ని తీసుకుంటారు. ఇందులో ఏడ్చే విషయం ఏముంది? సత్యుగంలో ఎప్పుడూ ఏడవరు. ఇప్పుడు మీరు మోహజీతులుగా అవుతున్నారు. ఈ లక్ష్మీనారాయణులు మొదలైన వారు మోహజీత్ రాజులు. అక్కడ మోహం ఉండదు. బాబా అనేకమైన విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. తండ్రి నిరాకారులు. మనుష్యులు వారిని నామరూపాలకు భిన్నమైన వారు అని అంటారు. కానీ నామరూపాలు లేకుండా ఏ వస్తువు ఉండదు. ఓ భగవంతుడా, ఓ గాడ్ ఫాదర్ అని అంటున్నారు. పేరే కదా, ఏదో ఒక పేరు, ఏదో ఒక రూపం ఉంది కదా, శివలింగం ఇలాగా. మరి నామరూపాలు ఉన్నాయి కదా. లింగాన్ని శివ పరమాత్మ, శివ బాబా అని కూడా అంటారు. తండ్రి తప్పకుండా ఉన్నారు కదా. తండ్రికి తప్పకుండా పిల్లలు కూడా ఉంటారు. నిరాకారుడిని నిరాకారాత్మయే బాబా అని అంటుంది. మందిరాలకు వెళ్తే వారిని శివ తండ్రి, శివ పరమాత్మ, శివ బాబా అని పిలుస్తారు. మళ్ళీ ఇంటికి వచ్చి తండ్రిని కూడా బాబా అని పిలుస్తారు, తండ్రి అని. మనం వారిని శివబాబా అని ఎందుకు అంటున్నామో అర్థం తెలియదు. తండ్రి అతి గొప్ప చదువును రెండు శబ్దాలలో నేర్పిస్తూ ఉన్నారు. అలఫ్ తండ్రి మరియు బే వారసత్వం. అలఫ్ తండ్రిని స్మృతి చేస్తే బే సామ్రాజ్యం మీద అవుతుంది. ఇది చాలా పెద్ద పరీక్ష.
మనుష్యులు పెద్ద పరీక్షను పాస్ అయితే ముందు చదివిన చదువేది జ్ఞాపకం ఉండదు. చదువుతూ చదువుతూ చివరికి సారం బుద్ధిలోకి వచ్చేస్తుంది. ఇది కూడా అలాగే, మీరు చదువుతూ వచ్చారు, చివరిలో మళ్ళీ తండ్రి మన్మనాభవని చెప్తారు. అలా చేస్తే దేహ అభిమానం సమాప్తం అవుతుంది. ఈ మన్మనాభవకు అలవాటు పడితే చివరిలో కూడా తండ్రి మరియు ఆస్తి జ్ఞాపకం వస్తాయి. ఇదే ముఖ్యమైనది, తండ్రిని గుర్తు చేసుకోవడమే మన్మనాభవ. ఎంత సహజమైనది. ఆ చదువులో కూడా ఇప్పుడు ఏమేం చదువుతారో తెలియదు. రాజు ఎలాంటి వారు అలా వారు తమ పద్ధతిని నడుపుతారు. మొదట మణులు, సేరు, పావుల లెక్క ఉండేది. ఇప్పుడు కిలో మొదలైనవి ఏమేమో వెలువడ్డాయి. ఎన్ని వేరు వేరు ప్రాంతాలు అయిపోయాయి. ఢిల్లీలో ఏ వస్తువు సేరు 1 రూపాయి ఉంటుందో అది ముంబైలో 2 రూపాయలకు లభిస్తుంది. ఎందుకంటే ప్రాంతాలు వేరువేరుగా ఉన్నాయి. మేము మా ప్రాంతాన్ని ఆకలితో చంపము అని ప్రతి ఒక్కరూ భావిస్తారు. ఎన్ని జగడాలు మొదలైనవి జరుగుతాయి, ఎంత అల్లరి, ఎన్ని గలాటాలు ఉన్నాయి. భారతదేశం ఎంతో సంపన్నంగా ఉండేది. మళ్ళీ 84 జన్మల చక్రంలో తిరుగుతూ దివాలా తీసింది. వజ్రం లాంటి అమూల్యమైన జన్మను గవ్వల కొరకు పోగొట్టుకున్నావు అని చెప్తారు. మీరు గవ్వల కొరకు, మీ దగ్గర ఉండే ధనం అంటే గవ్వల్లాంటిది, ఎందుకు ప్రాకులాడతారు అని తండ్రి అంటారు. ఇప్పుడు తండ్రి నుండి వారసత్వం తీసుకోండి, పావనంగా అవ్వండి. ఓ పతిత పావన రండి, పావనం చెయ్యండి అని కూడా పిలుస్తారు. కనుక మొదట పావనంగా ఉండే వారము ఇప్పుడు పావనంగా లేము అని దీని నుండి రుజువు అవుతుంది. ఇప్పుడు ఉండేది కలియుగం. నేను పావన ప్రపంచాన్ని తయారు చేస్తాను కనుక పతిత ప్రపంచం తప్పకుండా వినాశనం అవుతుంది అని తండ్రి చెప్తున్నారు. అందుకే ఈ మహాభారత యుద్ధం అది ఈ రుద్ర జ్ఞాన యజ్ఞము ద్వారా ప్రజ్వలితమైంది. ఈ వినాశనం కావడం కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. ప్రారంభంలో బాబాకు సాక్షాత్కారమైంది. ఇంత గొప్ప రాజ్యం లభిస్తుంది అన్నప్పుడు చాలా సంతోషం కలిగింది. తర్వాత వినాశనాన్ని కూడా సాక్షాత్కారం చేయించారు. మన్మనాభవ, మధ్యాజీభవ, ఇవి గీతలోని పదాలు. గీతలో కొన్ని కొన్ని పదాలు సరిగ్గా ఉన్నాయి. మీకు ఈ జ్ఞానాన్ని అర్థం చేయిస్తాను, ఇది మళ్ళీ ప్రాయలోపమైపోతుంది అని తండ్రి కూడా చెప్తున్నారు. లక్ష్మీనారాయణ రాజ్యం ఉన్నప్పుడు వేరే ఏ ఇతర ధర్మం ఉండేది కాదు అని ఎవ్వరికీ తెలియదు. ఆ సమయంలో జనసంఖ్య ఎంత తక్కువగా ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది. కనుక ఈ పరివర్తన జరగాలి, తప్పకుండా వినాశనం కూడా అవ్వాలి. మహాభారత యుద్ధం కూడా ఉంది, భగవంతుడు కూడా తప్పకుండా ఉంటారు.
శివ జయంతిని ఆచరిస్తారు. అయితే శివబాబా వచ్చి ఏం చేశారో కూడా తెలియదు. గీత ద్వారా కృష్ణుడి ఆత్మకు రాజ్యం లభించింది అని ఇప్పుడు బాబా అర్థం చేయించారు. గీతను మాతా పిత అని అంటారు. దాని ద్వారా మీరు మళ్ళీ దేవతలుగా అవుతారు. అందుకే కృష్ణుడు గీతను వినిపించలేదు అని చిత్రంలో కూడా చూపించారు. కృష్ణుడు గీతా జ్ఞానము ద్వారా రాజయోగాన్ని నేర్చుకొని అలా అయ్యాడు. రేపు మళ్ళీ కృష్ణుడు ఉంటాడు. వారు శివబాబాకు బదులుగా శ్రీకృష్ణుడి పేరు వేసేశారు కనుక తండ్రి చెప్తున్నారు, ఇది మీలో పక్కా నిశ్చయం చేసుకోండి. ఉల్టా సుల్టా మాటలు చెప్పి ఎవ్వరూ మిమ్మలను క్రింద పడేయరాదు. వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుంది, ఇది ఎలా జరుగుతుంది అని చాలామంది ప్రశ్నిస్తారు. అరే అది నిర్వికారి ప్రపంచం, సంపూర్ణ నిర్వికారులు అని మీరే స్వయంగా దేవతలకు చెప్తారు కదా. మళ్ళీ వికారాల మాట ఎలా ఉండగలదు? అనంతమైన తండ్రి నుండి అనంతమైన సామ్రాజ్యం లభిస్తుంది అని మీకు ఇప్పుడు తెలుసు. మరి అలాంటి తండ్రిని ఎందుకు స్మృతి చెయ్యరు? ఇది పతిత ప్రపంచం. కుంభమేళాకి ఎన్ని లక్షల మంది వెళ్తారు. అక్కడ ఒక నది గుప్తంగా ఉంది అని చెప్తారు. నది గుప్తంగా ఉండగలదా? ఇక్కడ కూడా గోముఖాన్ని తయారు చేశారు. అందులో గంగ వస్తుంది అని చెప్తారు. అరే, గంగ తన మార్గంలో ప్రవహిస్తూ సముద్రంలోకి వెళ్తుందా, లేక ఈ పర్వతం పైకి వస్తుందా? భక్తి మార్గంలో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలాయి. జ్ఞానము, భక్తి, తర్వాత వైరాగ్యం. ఒకటి హద్దులోని వైరాగ్యం, రెండవది అనంతమైన వైరాగ్యం. సన్యాసులు వారి ఇళ్లను వదిలి అడవులలో ఉంటారు. ఇక్కడ ఆ మాటే లేదు. మీరు బుద్ధి ద్వారా పూర్తి పాత ప్రపంచాన్ని సన్యాసిస్తారు. రాజయోగి పిల్లలైనా మీ ముఖ్య కర్తవ్యం చదవడము, చదివించడం. ఇప్పుడు రాజయోగం అడవులలో నేర్పించబడింది. ఇది పాఠశాల, దాని శాఖలు వెలువడుతూ ఉంటాయి. మీరు రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. శివబాబా ద్వారా చదువుకున్న బ్రాహ్మణ బ్రాహ్మణీలు ఇతరులకు నేర్పిస్తారు. అందరికీ ఒక్క శివబాబాయే కూర్చొని నేర్పించరు. ఇది పాండవ ప్రభుత్వం. మీరు ఈశ్వరీయ మతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు ఎంత శాంతిగా కూర్చొని ఉన్నారు. వెలుపల అనేక గలాటాలు ఉన్నాయి. తండ్రి చెప్తున్నారు, 5 వికారాలను దానం చేస్తే గ్రహణం వదిలిపోతుంది. నా వారిగా అయితే నేను మీ కోరికలన్నీ పూర్తి చేస్తాను. ఇప్పుడు మీరు సుఖధామానికి వెళ్తున్నారు, దుఃఖధామానికి నిప్పు అంటుకుంటుంది అని పిల్లలైనా మీకు తెలుసు. పిల్లలకు వినాశనం కూడా సాక్షాత్కారం అయింది. ఇప్పుడు సమయం చాలా తక్కువగా ఉంది కనుక స్మృతి యాత్రలో తత్పరులైతే వికర్మలు వినాశనం అవుతాయి. అంతేకాక ఉన్నత పదవిని పొందుతారు.
మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, బాబా వారసత్వంపై పూర్తి అధికారాన్ని పొందటానికి మరజీవులుగా అవ్వాలి. మరణించి జీవించడం, లౌకికము నుండి మరణించడం, అలౌకికంలో జీవించడం, దీన్ని మరజీవ అంటారు. దత్తుపుత్రులుగా అవ్వాలి. ఎప్పుడూ మీ శ్రేష్ఠ భాగ్యానికి అడ్డుగీత గీసుకోరాదు. సెకండ్ పాయింట్, ఏ ఉల్టా సుల్టా తప్పు మాటలు వినే సంశయంలోకి రాకూడదు. నిశ్చయము కొద్దిగా కూడా కదలరాదు. ఈ దుఃఖధామానికి నిప్పు అంటుకోనున్నది కనుక దీని నుండి మీ బుద్ధి యోగాన్ని తొలగించాలి. వరదానము, విశేషత అనే సంజీవని మూలిక ద్వారా మూర్ఛితులైన వారిని మేల్కొల్పే విశేషాత్మాభవ. ప్రతి ఆత్మకు శ్రేష్ఠ స్మృతి యొక్క విశేషతల యొక్క స్మృతి రూపీ సంజీవని మూలికను తినిపిస్తే వారు మూర్ఛితుల నుండి మేల్కొంటారు. విశేషతల స్వరూపం అనే దర్పణాన్ని వారి ముందు ఉంచండి. ఇతరులకు స్మృతి ఇప్పించుట ద్వారా మీరు విశేషమైన ఆత్మలుగా అవ్వనే అవుతారు. ఒకవేళ మీరు ఎవరికైనా వారి బలహీనతను వినిపిస్తే వారు దాచిపెడతారు, సాకులు చెప్తారు. అలా కాకుండా మీరు వారి విశేషతలు వినిపిస్తే వారంతట వారే తమ బలహీనతలను స్పష్టంగా అనుభవం చేస్తారు. ఈ సంజీవని మూలిక ద్వారా మూర్ఛితులైన వారిని మేల్కొల్పి ఎగురుతూ ఎగిరిస్తూ వెళ్ళండి. స్లోగన్: పేరు, కీర్తి, ప్రతిష్ట మరియు సాధనాలను సంకల్పంలో కూడా త్యాగం చేయడమే మహాత్యాగం. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. నిమిత్తంగా ఉన్న పిల్లలు విశేషంగా తమ ప్రతి సంకల్పంపై అటెన్షన్ ఇవ్వాలి, గమనం ఉంచుకోవాలి. ఎప్పుడైతే మీరు నిర్వికల్పంగా అంటే చెడు సంకల్పాలు లేకుండా, నిర్వ్యర్థ సంకల్పం చేయువారుగా వ్యర్థ సంకల్పాలు లేకుండా ఉంటారో అప్పుడు బుద్ధి సరి అయిన నిర్ణయం తీసుకుంటుంది. నిర్ణయము సరిగ్గా ఉంటే నివారణ కూడా సహజంగానే చేసుకుంటారు. నివారణ చేసుకోవడానికి బదులు ఒకవేళ మీరే కారణం, ఆ కారణం, ఈ కారణం, ఆ పరిస్థితి, ఈ పరిస్థితి అని అంటూ ఉంటే మీ వెనుక వచ్చేవారు కూడా ప్రతి మాటకు కారణాలు చెప్తూనే ఉంటారు. మీరే వారికి ఆధారం అవుతున్నారు, మంచిలో కానీ చెడులో కానీ. కనుక మీరు మీ పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఓం శాంతి.